హాయ్ అండి, నేను రీసెంట్గా ఫీటల్ ఎకోకార్డియోగ్రఫీ అనే టెస్ట్ చేయించుకున్నాను. ఈ టెస్ట్ ఎందుకు అంటే మనకు పొట్టలో ఉన్న బేబీకి హార్ట్కి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ముందుగానే తెలుసుకోవచ్చు, వాటిని రికవరీ కూడా చేసుకోవచ్చు. మా డాక్టర్ అయితే నాకు సజెస్ట్ చేశారండి, ఒకసారి ఫీటల్ మెడిసిన్ వాళ్ళని కలిసి ఈ టెస్ట్ చేయించుకోమని చెప్పారు. సో నాకైతే ఇక్కడ కనెక్ట్ డయాగ్నోస్టిక్ అయితే రాశారండి. సో ఇది వచ్చేసి బోడుప్పల్లో అనుటెక్స్ ఆపోజిట్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫీటల్ మెడిసిన్ వాళ్ళు, అంటే ఓన్లీ ప్రెగ్నెన్సీ లేడీస్కే టెస్ట్ చేస్తారు. ఈ థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ ఉన్నాయి కదా ఈ స్కాన్స్ అన్నీ చేస్తారండి. సో మేడం అయితే చాలా బాగా చేశారు. సో నాకు ఇక్కడ హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ ఉందండి. నాకు ఎప్పుడు హార్ట్ బీట్ అనేది బేబీకి వన్ ఫిఫ్టీ ఎబోనే ఉంది, ఇక్కడ కూడా అలానే వచ్చింది. నేనైతే ట్వంటీ ఫోర్ వీక్స్లో ఈ టెస్ట్ అయితే చేయించుకున్నానండి. సో నాకైతే అన్ని టే రిపోర్ట్స్ అయితే నార్మల్ వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇవి కొన్ని మె మెడిసిన్ మెడికల్ వర్డ్స్ అయితే మనకు అర్థం కావు కదా. సో నాకైతే వాల్యూస్ చూసి మేడం అయితే రిపోర్ట్ మొత్తం నార్మలే ఉందని చెప్పారు. Right systole, diastole, left systole, diastole, ఇక్కడ పల్మనరీ వాల్యూస్ అన్నీ నార్మలే ఉన్నాయని చెప్పారు. బేబీకి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పారు. ఇది అందరికీ అవసరం లేదండి టెస్ట్. కొందరికైతే మనకు హెల్త్ బట్టి డాక్టరే సజెస్ట్ చేస్తారు మనకి ఏ టెస్ట్ అవసరమో లేదు అని. సో కొందరేమో సెల్ఫ్గా చేసుకుంటారు, బేబీకి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా ముందుగానే తెలుసుకుని రికవరీ చేసుకోవచ్చు అని. కొందరికి ఏంటంటే ముందుగానే మిస్క్యారేజ్ అయిన వాళ్ళకి, లేట్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి, ముందు బేబీకి ఏదైనా హార్ట్లో హోల్స్ ఉన్న, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సెకండ్ బేబీకి చేయించుకోమని చెప్తారు. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ చాలామంది ముందు జాగ్రత్తగా వాళ్ళే టెస్ట్ చేయించుకుంటున్నారు డాక్టర్ని అడిగి. సో అలా చేయించుకున్నా ఓకే. సో మనకైతే ముందు జాగ్రత్త చేయించుకుంటే చాలా బెటర్ అండి. మనకు బేబీకి సంబంధించి తర్వాత ప్రాబ్లం వస్తే చాలా కష్టం, మనకి కష్టం, బేబీకి కష్టం. సో ఇలాంటి టెస్టులు చాలా చేస్తారు కాబట్టి మన డాక్టర్ పర్మిషన్ చేయించుకుంటే చాలా better. Thank you for watching this video.